ఈరోజు రాష్ట్ర మంత్రులు హెలికాప్టర్ వాడుతుండ్రు అనంటే ఒక రోజులో రెండు మూడు సమావేశాలు, సదస్సులు నిర్వహిస్తున్న క్రమంలో అక్కడ హాజరు కొరకు ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా, ఎక్కువ రోజులు దాన్ని ఏదో ప్రచారం చేయకుండా ఉండేందుకు వెసులుబాటు కొరకు ముగ్గురు మంత్రులు పోతే ఎంత ఖర్చు అవుతుందో హెలికాప్టర్లో అంతకంటే తక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి ఈరోజు మంత్రులు హెలికాప్టర్లను ఎంచుకుంటున్నమాట మీరు తెలుసుకోవాల్సిన సందర్భం ఉందనేది బీఆర్ఎస్ నాయకులకు కానీ విమర్శించేటోళ్లకు చెప్తున్న పరిస్థితి. రెండవది, మీ మాదిరిగా సొంత విమానాలు కొనుక్కొని విలాసం కొరకో లేదంటే అక్కడ ఏదో బిల్డప్ ఇవ్వడానికో ఈరోజు మంత్రులు చేయట్లేదు. భూభారతి చట్టానికి సంబంధించి కానీ, రైతు సదస్సు సదస్సులకు సంబంధించి కానీ అన్ని అవగాహన కల్పించడానికి మంత్రివర్గ బృందం ఈరోజు తిరుగుతు తిరుగుతుండడం వల్ల మీకు ఏదో హెలికాప్టర్లు తిరుగుతున్నట్టుగా కనిపిస్తున్నప్పుడు కూడా విలాసాల కోసం కాదనే అంశాన్ని ఇలా మిత్రులు తెలుసుకుంటే మంచిది. అన్నిటికంటే ముఖ్యంగా పనిని ఎంత వేగవంతంగా చేస్తే అంత ఎక్కువ ఫలితం ఉంటుందనే ఉద్దేశం తప్పితే దీంట్లో గతంలో మీరు విలాసవంతమైన విమానాలు, సొంత విమానాలు కొనుక్కున్నట్టుగా ఈ రాష్ట్ర మంత్రులు చేస్తలేరు అనేది తెలుసుకుంటే మంచిది అనేది వాళ్ళకి హితవు చెప్తారు.
Subscribe us and press the bell icon for more interesting updates.